రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు మధ్య జరిగినటువంటి రాజకీయాల్లో చాలా ఆసక్తికరమైనటువంటి విషయాలు జరిగాయి. ముఖ్యంగా వైసీపీ నాయకులు పవన్ కళ్యాణ్ మీద వీళ్ళు వీళ్ళిద్దరూ రకరకాలుగా విమర్శలు చేసుకున్నారు, ఇటు జనసేన అటు వైసీపీ. ఇక పవన్ కళ్యాణ్ గారి మీద అయితే అంబటి రాంబాబు గారు చాలా విమర్శలు చేశారు. ఆ మధ్య వచ్చినటువంటి బ్రో సినిమాలో అంబటి రాంబాబుని ఉద్దేశించే ఆ పృథ్వీరాజ్ క్యారెక్టర్ పెట్టారని కూడా విమర్శలు వచ్చాయి. అయితే ఆ తర్వాత పవన్ కళ్యాణ్ మీద కూడా చాలా విమర్శలు చేశారు. అయితే ఇప్పుడు రాజకీయాలు మారిపోయాయి. రెండు వేల ఇరవై నాలుగులో కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చింది. పవన్ కళ్యాణ్ డిప్యూటీ సీఎం అయ్యాడు. అదే కాకుండా మీ మంత్రివర్గ శాఖలు కూడా ఆయన తీసుకున్నారు, అటవీ శాఖతో పాటు. ఇలాంటి పరిస్థితుల్లో ఇప్పుడు హరిహర వీరమల్లు సినిమా అయితే విడుదలవుతుంది. ఆయన సినిమాలు విడుదలైనప్పుడు వైసీపీ ప్రభుత్వం చాలా వరకు ఇబ్బందులకు గురి చేసింది. టిక్కెట్ ధరలు పెంచలేదు. కరెక్ట్గా పవన్ కళ్యాణ్ సినిమా ముందే ఈ ప్లాస్టిక్ నిషేధించడం, లేకపోతే బ్యానర్లు నిషేధించడం ఇలాంటివి కూడా వైసీపీ ప్రభుత్వం చేయడం జరిగింది. సరే, అదంతా పక్కన పెడితే ఇప్పుడు హరిహర వీరమల్లు త్వరలో విడుదల కాబోతుంది కదా, దీని గురించి అంబటి రాంబాబు ట్వీట్ చేస్తూ ఈ సినిమా సూపర్ డూపర్ హిట్ అవ్వాలని, పవన్ కళ్యాణ్ గారు ఇంకా ఎన్నో విజయాలు అందుకోవాలని మేము కోరుకుంటున్నామంటూ ఆయన అయితే ఒక ట్వీట్ చేశారు. అది ఇప్పుడు వైరల్గా మారింది. చాలా మంది వైసీపీ నేతలకు కూడా దీన్ని మీరు అధిష్టానం చెప్పిందని చేశారా లేకపోతే మీ సొంతంగా చేశారని కూడా ఆయన్ని ప్రశ్నిస్తున్నారు. ఆయన అయితే నేను మంచి ఉద్దేశంతోనే చేశాను, ఇందులో ఎటువంటి రాజకీయం లేదని చెప్తున్నారు. కొంతమంది వైసీపీ వాళ్ళు ఎందుకు ఇలా యూటర్న్ తీసుకున్నారు మీరు, వాళ్ళు అధికారంలో ఉన్నారని ఏమైనా భయపడుతున్నారా అంటూ అంబటి రాంబాబుని అయితే ప్రశ్నించడం జరిగింది. ఇటువైపు నుంచి జనసేన వాళ్ళు ఏమొచ్చేసి ఆయనకి ఈ పోస్ట్ చేసినందుకు రాజకీయాలు పక్కన పెట్టి ఇలాంటి పోస్టుల్ని మనం అభినందించాలి, ప్రశంసించాలంటూ ఆయనకైతే కృతజ్ఞతలు కూడా చెప్పారు. మరి ఈయన నిజంగా పవన్ కళ్యాణ్ దగ్గర అధికారం ఉంది కాబట్టి, ఒకవేళ ఆయనపై చాలా కేసులు ఉన్నాయి కాబట్టి ఒకవేళ ఏమైనా భయపడి ఇలాంటి ట్వీట్లు చేస్తున్నారా అంటూ కొంతమంది కార్యకర్తలు కూడా, వైసీపీ కార్యకర్తలు కూడా ఒక ప్రశ్ననైతే లేవనెత్తారు.